అయ్యగారు చప్పట్లు కొడదాం. మరి అయ్యగారిది ఇక్కడే అండి, గుంటూరు. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఇవన్నీ కూడా మన మధ్యలో ఉన్నటువంటి ఫౌండర్ చైర్మన్ గారు, All India Christian Committee founder చైర్మన్గా ఉండి మరి ఎంతో బాధ్యతగా మరి దాన్ని నడిపిస్తూ ఉన్నారు. దాని యొక్క ఉద్దేశాల్ని మరి బిషప్ అయ్య గారిని తెలియజేయవలసిందిగా కోరుతా ఉన్నాను.
చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ దాసులు బట్టి, గుంటూరు పరిసర ప్రాంతం చేసిన బిడ్డలు బట్టి, దాసులు బట్టి వందనాలు. మాకు ఈరోజు చక్కని ఆతిథ్యం ఇచ్చిన అబ్రహాం గారి కుటుంబం బట్టి స్తుతిస్తూ, ఇక్కడికి మేము ఎందుకు సమకూర్చబడ్డామో, మా ఉద్దేశాలు ఏంటో నాయన, మా ఆలోచనలు మీకు తెలుసు నాయన. సమస్త కలిగిన దేవుడు దీని కొరకు ప్రార్థన చేస్తున్నాం. కాబట్టి నాయన, మీ దాసుల సమూహంతో కూడా కలిసి మేము ముందుకు సాగటానికి సహాయం చేయండి. కొన్ని విషయాలు మేము ఎందుకు వచ్చామో వారికి చెప్పబోతుండగా వారు అర్థం చేసుకోగలటకు, గ్రహించుకోగలటకు ప్రభా నీ చిత్తమైతే వారు కూడా మాతో మనసు కలిపి పరిచర్య కూడా సహాయం చేస్తారని, ఇంకా రాబోతున్న దాసులు తీసుకొస్తారని యేసునామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం.